అందరికీ నమస్కారం. Welcome to Surya's View YouTube channel. ఒక ఇంపార్టెంట్ అయిన విషయం గురించి ఈరోజు మనం చెప్పుకుందాం. అది రక్తదానం అండ్ టాటూస్. ఈ రెండు సబ్జెక్ట్స్ గురించి మిళితం చేసి ఈరోజు మీకు నేను చెప్పదలుచుకున్నాను. దయచేసి ఈ వీడియో చివరి వరకు చూడండి, చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే రక్తదానం అనేది మనకి ఎప్పుడైనా అవసరం అవుతుంది. ఎవరికో తెలియని వాళ్ళకి చేయాల్సిన అవసరం లేదు. మన ఫ్యామిలీలోనే, అదర్వైజ్ మన ఫ్రెండ్స్లోనే అవసరమైనప్పుడు రక్తదానం చేయాల్సి వస్తుంది. అలాంటప్పుడు ఈ టాటూస్ ఏ విధంగా మనల్ని ఇబ్బంది పెడుతున్నాయనేది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ మీ అందరికీ ఈరోజు నేను తెలియజేస్తాను. దయచేసి టాటూలకి దూరంగా ఉండండి. ఎందుకు అంటే మన ఫ్యామిలీ, మన ఫ్రెండ్స్ అపాయంలో ఉన్నప్పుడు మీరు ఈ టాటూల వల్ల రక్తదానం చేయలేరు. సో దయచేసి ఎందుకు చేయలేరు అనేది నేను ఇప్పుడు మీకు చెప్తాను. సో టాటూలకి దూరంగా ఉండండి. ఎవరో క్రికెటర్స్, ఎవరో సెలబ్రిటీసు టాటూ వేయించుకున్నారని మనం కూడా అది వేయించుకుంటే మనకి అవసరమైనప్పుడు రక్తదానం చేసే ఒక అవకాశాన్ని కోల్పోతాం. అవతల వాళ్ళకి అది డేంజర్గా అయ్యే అవకాశం కూడా ఉంటుంది. సో అదే సెలబ్రిటీస్ కానీ లేకపోతే క్రికెటర్స్ కానీ వాళ్ళు చాలా రిచ్ పీపుల్. సో వాళ్ళకి ఏంటంటే ఈ బ్లడ్ డొనేషన్ అనేది డబ్బులు పడేస్తారు, బోల్డు మంది వస్తారు. కానీ మన పరిస్థితి అది కాదు. మన పరిస్థితి తెలుసుకుని మనం మెలగాలి. సో ఈ టాటూస్ ఏవైతే మనం చేతుల మీద లేకపోతే బాడీ మీద వేయించుకుంటున్నామో ఆ టాటూస్ వేయించుకున్న తర్వాత 3 మంత్స్ మినిమం రక్తదానం చేయడానికి అర్హులు కారు. అలాగే 3 మంత్స్ నుంచి 1 ఇయర్ వరకు ఉంటుంది, డిపెండ్స్ అపాన్ టాటూ. సో అందువల్ల నా విన్నపం మీ అందరికీ, రక్తదానం ఎవరైతే చేస్తున్నారో, చేద్దామని అనుకుంటున్నారో వాళ్ళు దయచేసి టాటూలకు దూరంగా ఉండండి. ఇంకొక మాట, రక్తదానం ప్రతి 90 రోజులకి చేయవచ్చు. మనం రక్తదానం ఎంత చేస్తే ప్రతి 90 రోజులకి అంత మన బాడీకి కూడా ఫ్రెష్ బ్లడ్ వచ్చి అంత మనం యాక్టివ్గా ఉంటాం. అంతేగాని రక్తం దానం చేస్తే నేను వీక్ అయిపోతానని మాత్రం ఎటువంటి అపోహలు లేవు. మీకు ఏమైనా అపోహలు ఉంటే కనుక అవన్నీ మీ మైండ్ నుంచి తీసేయండి. రక్తదానం ప్రతి 90 రోజులకి ఒకసారి మనం చేయవచ్చు. దయచేసి రక్తదానాన్ని ప్రోత్సహించండి. Thank you, thank you so much. Please avoid tattoos. Thank you.